నా పేరు Nagendra, కొత్తచెరువు కమిటీ, శ్రీ సత్యసాయి జిల్లా. నిగూఢ తత్వార్థని బోధిని గ్రంథము నుండి నాకు ఇవ్వబడినటువంటి పద్యము 87వ పద్యము. పద్యము: కర్మాకర్మములొక్కటి కర్మ వినోదునకు తత్వగనునకు తెలియన్, ధర్మాధర్మములు ఏర్పడ నిర్మలమతి తెలియవలె నిజముగవేమా. భావం: కర్మ అనగా కార్యం వెనుక దాగి ఉన్న కార్యమునకు కారణమైనది. అకర్మ అనగా కార్యం కానిది, కార్యమునకు కారణం కానిది. తత్వము అనగా ఆత్మను తెలిసిన వానికి ఆ సమయంలో కార్యము చేయడం వల్ల కర్మ రాని విషయము తెలియను, ఆ విషయం వానికి తెలియను. కర్మము తెలిసిన కర్మయోగికి కార్యం చేయడం వల్ల కర్మ రాదు అనే వివరణ వానికి తెలిసి ఉండును. అందువలన ఈ పద్యంలో కర్మ వినోదునకు, కర్మం తెలిసిన కర్మయోగికి, తత్వఘనునకు, ఆత్మయోగికి కర్మాకర్మములు తెలియును. ధర్మములేవి అధర్మములేవి అను విషయము జ్ఞానం తెలిసిన వానికి తెలియును. జ్ఞానం తెలిసిన వాడు నిర్మలమైన కల్మషము లేని మతిని కలిగి ఉండును. సంపూర్ణ జ్ఞానికి ధర్మాధర్మములు, కర్మ వినోదునకు కర్మములు, తత్వఘనునకు అకర్మలు తెలియును అని ఈ పద్యమునందు చెప్పబడినది. అందరికీ ధన్యవాదములు.